Hi guys, welcome to my YouTube channel Sahithi Vlogs. So ఇక్కడ కొన్ని పిక్చర్స్ చూస్తున్నారు కదా, అవి ఎందుకంటే మా చిన్నోడి థర్డ్ మంత్ ఫోటోషూట్ కోసము నేను ఇలా ఒక వెడ్డింగ్ కార్డ్ పైన ఇలా డ్రా చేశాను. సో నేను ఈసారి మా చిన్నోడికి సమ్మర్ వ్యూ ఇంకా బీచ్ వ్యూ వచ్చేలాగా ప్లాన్ చేశాను. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి సో నేను సమ్మర్ వ్యూ కోసం సన్ ఇంకా క్లౌడ్స్ అలా డ్రా చేశాను. బీచ్ వ్యూ కోసం నేను ఇలా సీ క్రియేచర్స్ అలా డ్రా చేశాను. సో ఇక్కడ చూడండి, నేను డ్రా చేసినవి సీ క్రియేచర్స్ ఎంత బాగున్నాయో కదా. సో నేను వీటి కోసం, ఈ డెకర్ కోసం నేను ఈవెన్ వన్ రూపీ కూడా బయట నేను ఖర్చు చేయలేదు. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా డెకర్ చేసి చేసా. చాలా బాగా వచ్చింది కదా. హ్యాపీ సమ్మర్ అని కూడా నేనే రాశాను. థర్డ్ మంత్ కాబ థర్డ్ మంత్ ఫోటోషూట్ కాబట్టి ఇలా త్రీ అని రాసా. ఇక్కడ చూడండి, ఇక్కడున్న ట్రేలో నేను cool drinks, sunscreen, body lotions, ఇంకా మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగోస్, ఇంకా చిన్న స్పెట్స్ లాగా కూడా డ్రా చేశాను. బట్ అవి చిన్నోడికి అంత సెట్ కాలేదు. ఇంకా చిన్న చిన్న టాయ్స్ ఉంటాయి కదా చి చిన్నోడివి, ఆ టాయ్స్ కూడా నేను అక్కడ డెకర్లో యాడ్ చేశాను. ఇక్కడ వాడు పడుకున్న బెడ్ ఏమో వాడి క్యారియర్ బెడ్, అది సేమ్ బీచ్ బెడ్ లాగా భలే ఉంది కదా. సో ఇక్కడ వాడిని చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుండో. ఫొటోస్ తీసినంతసేపు వాడు కామ్గా మంచిగా ఆడుతూ ఉంటాడు. ఫొటోస్కి మాత్రం ఫుల్ సపోర్ట్ ఇస్తాడు. ఇక్కడ చూడండి ఎంత చిల్ అవుతుండో మా వాడు. మా చిన్నోడికి with dress and without dress కూడా ఫొటోస్ తీసాను. సో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పిక్చర్స్లో స్టిక్కర్స్, అవి నేను ఎడిట్ చేసేటప్పుడు యాడ్ చేశాను. అంత గ్యాప్ ఎక్కువ ఉంది అని చెప్పేసి మధ్యలో మధ్యలో కొన్ని ఫొటోస్లో చాలా బాగా వచ్చింది కదా. సో మీకు కనుక మా చిన్నోడి ఫొటోస్ ఇంకా నా డెకర్ కనుక నచ్చితే మీ ఫ్యామిలీలో ఎవరైనా చిన్న పిల్లలు ఉన్నా, మీ ఫ్రెండ్స్ వాళ్ళ పాపలున్నా వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళ మదర్స్ కూడా ఇలా డెకర్ చే చేయొచ్చు కదా. సో వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది ఈ వీడియో వల్ల. మీకు కనుక మా చిన్నోడి ఫొటోస్ ఇంకా నేను చేసిన డెకర్ నచ్చితే కనుక కమెంట్ చేయండి కమెంట్ సెక్షన్లో. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో థర్డ్ మంత్ థీమ్ కాబట్టి ఇలా ఒక పిక్చర్ యాడ్ చేశాను. భలే క్యూట్ ఉన్నాడు కదా మా వాడు. Okay guys, please subscribe to my channel. Thank you.